ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయము 7వ వచన భాగాన్ని చదువుదాము. చదవండి. పూర్వదినములను జ్ఞాపకము చేసుకునుము, తరతరముల సంవత్సరములను తలంచుకునుము. వాటిని యెహోషువకు అప్పగించాడు. ఆ తర్వాత యెహోషువకు అప్పగించక మునుపు దేవుడు చెప్పిన ప్రతి మాటని ఇశ్రాయేలు ప్రజల మధ్య అన్నీ చెప్పుకుంటూ వచ్చాడు. అదే ఆ 31:30లో ఉంటుంది. అప్పుడు మోషే ఇశ్రాయేలు సర్వసమాజము యొక్క వినికిడిలో ఈ కీర్తన మాటలు శాంతముగా పలికెనని. అంటే దేవుడు ఏదైతే చెప్పాడో, ఏ విషయాలైతే చెప్పమన్నాడో, ఏ విషయాలైతే ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడమన్నాడో ఆ విషయాలన్నీ చెప్పడం ప్రారంభించి ఇశ్రాయేలు జనాంగంతో చెబుతూనే, పూర్వదినములను మీరు జ్ఞాపకం చేసుకోండి, తరతరాల సంవత్సరములను మీరు ఏం చేయాలా తలంచుకోండి. నీ తండ్రిని అడుగుము, అతడు నీకు తెలుపును, నీ పెద్దలను అడుగుము, వారు నీతో చెప్పుదురు. పూర్వదినాలను ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి, ఎందుకని జ్ఞాపకం చేసుకోవాలి అంటే, మనకున్నటువంటి ముందటి స్థితి, మన పుట్టుక దగ్గర నుంచి మనం ప్రారంభిస్తే అసలు మన జీవిత విధానం ఎలా కొనసాగిందనేది మనకు తెలియాలి. ఆ విధానంలో ఏ ప్రాంతం నుండి ఏ ప్రాంతానికి వచ్చి, ఏ ప్రాంతం నుండి ఎక్కడికి వచ్చి, ఎక్కడెక్కడ వారమో అలా కలిసి ఒక కుటుంబంగా ఏర్పడి ఆ కుటుంబం మరలా అలా తిరిగి దేవుని సన్నిధిలోనికి రావటం అదొక విచిత్రం, అద్భుతం కూడా. మీకు ఎప్పుడన్నా అర్థమైందా? పెళ్ళైన మరుక్షణం వారు భార్యాభర్తలు అనగానే వారు కలిసి జీవిస్తారు. ఎలా? ఎక్కడో పెరిగిన అమ్మాయి, ఎక్కడో ఉన్న అబ్బాయి వాళ్ళకి వివాహం చేస్తే వాళ్ళు కలిసి జీవిస్తూ ఉంటారు. మరి ఎలా జీవించగలుగుతున్నారు అంటే, దేవుడు ఒక ప్రణాళికను వారికి ఏర్పాటు చేశాడు. ఆ ప్రణాళిక ద్వారా దేవుడు నడిపిస్తున్నాడు. కనుక మనం ఎదిగిన తర్వాత, ఫలించిన తర్వాత, పెద్దవారం అయిన తర్వాత, ఒక వయసుకు వచ్చిన తర్వాత ఆ విషయాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటే దేవుడు అంచెలంచెలుగా నీ నా జీవితములలో ఏ విధంగా ఆయన సంకల్పాన్ని నెరవేర్చాడో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇశ్రాయేలు ప్రజలను ఆ రోజున వాళ్ళు 430 సంవత్సరాలు సుమారుగా వాళ్ళు ఎక్కడున్నారు? ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారు. సజీవమని ఐగుప్తు దేశంలో బానిసలుగా బ్రతికారు వాళ్ళు. అలా బ్రతికినప్పుడు దేవుడు ఏం చేశాడు? వారి యొక్క బాధను చూసి ఏం చేశాడు ఆయన? మోషే గారిని పంపించాడు. మోషే గారి ద్వారా వారికి విడుదలనిచ్చాడు. సర్వసాధారణంగా మనిషికి ఉన్నటువంటి అవలక్షణం ఏంటనంటే, ఒక స్థాయికి వచ్చిన తర్వాత జరిగిన వాస్తవాన్ని మర్చిపోతారు.
ఒక స్థాయికి వెళ్ళాక జరిగిన వాస్తవాలను మర్చిపోతారు. మర్చిపోయి లోపలికి రాకూడనటువంటి అహంకారం, గర్వం అది లోపలికి వచ్చేస్తుంది. అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అన్నమాట. అలాంటప్పుడు మనం జరిగిన వాటిని జ్ఞాపకం చేసుకుంటే వాటిని బట్టి నా స్థాయి ఇది, నా జీవితం ఇది గనక నేను ఇలా ఉండకూడదు అని మనం మళ్ళీ జాగ్రత్త పడడానికి అవకాశం కలుగుతుంది. అలాగే ఈ విషయాలన్నింటినీ కూడా మనం గుర్తు చేసుకున్నప్పుడు మరొక విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటంటే యోబు గ్రంథము 8వ అధ్యాయం, యోబు గ్రంథము 8వ అధ్యాయము 8వ వచన భాగాన్ని కూడా చూడండి, చదవండి.
మనము నిన్నటి వారమై మనకు ఏమియూ లేదు.
మనము నిన్నటి వారమే, మనకి ఏమీయూ తెలియదు, భూమి మీద మన దినములు నీడవలే నున్నవి. అంటే మనము నిన్నటి వారమే అంటే ఈరోజు ఏం జరుగుతుందో మనకి తెలీదు. మనం నిన్నటి వారం, నిన్న జరిగింది అమ్మ దేవునికి స్తోత్రం, నిన్నటిని దాటుకుని ఈ రోజుకి వచ్చాం అని అనుకోవాలన్నమాట. మనకు నిన్నటి వారం మనకి ఏమీ తెలియదు. మన దినాలు ఎలా ఉన్నాయంటున్నాడు? నీడవలే ఉన్నవి, నీడవలే ఉన్నవి. ఇప్పుడు 10 సంవత్సరాలప్పుడు దొర్కమ్మ గారు ఎలా ఉండుంటుంది? ఎలా ఉండుంటుంది? ఇప్పుడు ఎంత ఉన్నాయి సుమారుగా? ఒక 70 సంవత్సరాలు ఉన్నాయా? ఇంకా పైన ఉన్నాయా? 70 సంవత్సరాలు సుమారుగా ఉన్నాయి. 70 సంవత్సరాల వయసులోనే ఇలాంటి పౌరుషం, ఇలాంటి ధైర్యం, ఇలాంటి చమత్కారం ఉంటే ఆ 10 సంవత్సరాల వయసులో ఎలా ఉండుంటారు? ఒక 15 సంవత్సరాల వయసులో ఎలా ఉండుంటారు? ఆ వయసును దాటుకుంటూ దాటుకుంటూ ఇప్పుడు ఎక్కడికి వచ్చేసారు? 70 సంవత్సరాల వయసుకు వచ్చేసారు. ఆ ముందు జరిగిన సంగతులన్నీ ఆలోచిస్తే ఇప్పుడు ఎలా ఉంటుంది? చిన్నపిల్లలతో కలిసి ఆటలాడేవారా? ఆటలాడేవారా కాదా? ఆడుకునేవారా? పిల్లలతో కలిసి ఆడుకునేవారా? వాళ్ళని కొట్టేసేవారా? ఆడుకునేవారా? వాళ్ళతోటి ఆడేవారు కదా. అంటే ఆ చిన్నప్పుడు రోజులు ఎప్పుడన్నా గుర్తొస్తాయా? ఆ చిన్నప్పుడు ఉన్నటువంటి ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా? నేను రక్షించబడ్డాను, దేవుడు నాకు రక్షణ ఇచ్చాడు, నా పాపాన్ని క్షమించాడు, నా తోటివారు నా ఫ్రెండ్స్ ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా? మా కుమారి గారిని అడుగుతున్నప్పుడప్పుడు మీ ఫ్రెండ్స్ ఉన్నారా, ఎక్కడెక్కడ ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు అని మాట్లాడరు, అలా చూస్తారు. మీరు చదువుకున్నప్పుడు ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఉండరా రమేష్? ఉంటారు కదా. దేవుని కృప వల్ల నేను రక్షించబడ్డాను, మరి వాళ్ళు ఎలా ఉండి ఉంటారు అని ఆ పూర్వధనాలు గుర్తొచ్చినప్పుడు వాళ్ళు కూడా జ్ఞాపకం రావాలి కదా. అప్పుడప్పుడు మీరు చెప్తుంటే కొంతమంది పేర్లు గుర్తొచ్చేస్తున్నాయి నాకు అలాగలా.
అప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారని ఆలోచించాలి, వారి కొరకు కూడా ప్రార్థించాలి. ఎందుకు అంటే మనము నిన్నటి వారమే మన బ్రతుకు నీడవలే ఉంది అన్నాడు. నీడ ఎప్పుడెప్పుడు ఎలా వెళ్తుంది? నీడ ఎలా మారుతుంది? ఈ పక్క లైట్ వేసారనుకోండి, నీడ ఎటు వెళ్తుంది? ఈ పక్క వస్తుంది. ఈ పక్క లైట్ వేస్తే ఇటు వెళ్తుంది, ఇటు లైట్ వేస్తే ఇటు వెళ్తుంది. అది ఎటైనా మారిపోతుంది, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు. మన జీవితాలు అలా ఉన్నాయి. అలాంటి జీవితంలో నుండి దేవుడు మనల్ని మరిచాడు. అంటే ఆ వయసులో నుండి ఈ వయసుకు వచ్చారు. ఇప్పుడు ఏమైంది? అప్పుడేమో ఈ శరీర సౌష్టమంతా బిగిసిపోయినట్టుగా ఉండి నున్నగా ఉండి చక్కగా అందంగా ఉన్నారు. ఇప్పుడు పళ్ళు ఊడిపోయి బోసినోరు వేసుకుని మరి ఏమో దాచేసుకుంటుంది, మొత్తం తల పండిపోయి నడవలేని పరిస్థితి వచ్చి ఇంకా ఈ జీవితం ఎందుకు నాకు, ఈ వెళ్ళిపోతే బాగుండును అనేటువంటి స్థితికి వచ్చింది. అంటే మనకేమర్థమవుతుంది? మనము నిన్నటి వారమే అని దేవుడు అన్నాడంటే ఇది మంది కాదు, ఇది మంది కాదు, ఏదో ఒక రోజున ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళాల్సి వస్తుంది అని మనము జ్ఞాపకం చేసుకోపోయినా మన శరీరం గుర్తు చేస్తుంది. నువ్వు ఇంకా అమ్మాయి అనుకుంటున్నావా? నువ్వు ఇంకా చిన్నపిల్లవు అనుకుంటున్నావా? లేదా ఇంకా నీకు 40 ఏళ్ళు ఉన్నాయనుకుంటున్నావా? లేదు లేదు, నువ్వు పెద్దనివయ్యావు, నువ్వు ఎదిగావు అంటున్నాడు. కాబట్టి శరీరం మనకి జ్ఞాపకం చేస్తున్నప్పుడైనా మన జీవితం యొక్క పరమార్థం ఏంటో మనకు తెలియాలి. అప్పుడు మనవన్ని మనవరాల్ని అందరినీ పిలిచి వారికి జ్ఞాపకం చేయాలి. ఏంటి? ప్రతిరోజు వాళ్ళతో దేవుని యొక్క వాక్యాన్ని సంభాషించాలి. మీ వయసులో ఉన్నవాళ్ళు ప్రొద్దున లెగ్గానే వాక్యం చదువుతారా? పోనీ ప్రొద్దున లెగ్గానే ప్రార్థన చేస్తారా? ప్రొద్దుట లెగ్గానే సుప్రభాతం అంటాం కదా, గొడవ మొదలెడతారా? గొడవలు మొదలెడతారా? కొంతమంది పొద్దున్న లెగ్గానే మొదలెడతారు తిట్లు. పొద్దున్న లెగ్గానే తిట్లు మొదలెడతారు. పొద్దున్న లెగ్గానే గొడవతోనే ప్రారంభిస్తారు రోజుని. మనకి వయసు పెరిగినప్పుడు, మనం పెద్దవాళ్ళు అయినప్పుడు దేవుడు ఒక జీవ కిరీటంలాగా ఈ తల వెంట్రుకలను కిరీటంలాగా ఇచ్చాడు. తల నిరుపు వృద్ధులకు సౌందర్యం అన్నాడు దేవుడు. ముసలోళ్ళకి అందం ఏంటంటే నెరసిన వెంట్రుకలు, తెలుపు. నెరసిన వెంట్రుకలు అంటే తెల్లబడిపోయిన వెంట్రుకలు వృద్ధులకు సౌందర్యం అన్నాడు, కిరీటం అన్నాడు దేవుడు. అది మనకు తెలియక దీనికి ఏమేం చేస్తున్నారు ఏమండి? ఈ రంగు వేసుకుంటేనంట నెల రోజుల దాకా పోదంట. అదేం రంగు మరి, నెల రోజుల దాకా పోదంట అది. ఒక ఆయన రంగు వేస్తుంటే నేను తలకాయ చెయ్యి ఇలాగ అన్నాను, అసలు పోతుందా పోదని. అది పోవట్లేదు, ఒరిజినల్ లాగే ఉంది. మరి మొఖం ముఖం ఎలా ఉంటుంది? వృద్ధులకు సౌందర్యం అన్నాడంటే తల నెరిపే అందంగా దేవుడిచ్చినప్పుడు మన జీవితాన్ని కూడా అందంగా తీర్చిదిద్దుకోవాల్సిన బాధ్యత మనది. అందుకే మా అమ్మలు తాతయ్యలు చేయాల్సిన పని ఏంటంటే మనవల్ని మనవరాల్ని వాళ్ళని కూర్చోబెట్టి ఒక బాలమిత్ర, ఒక బొమ్మరిల్లు కథలు చెప్పినట్టుగా వాళ్ళకి చక్కగా వారి మీ యొక్క జీవిత విలువలను వాళ్ళకి తెలియచేయాలి. మా అమ్మలు చేసే పని అది, తాతలు చేసే పని అది. అంతేగాని కూర్చుని నువ్వు అలా పోరా, నువ్వు ఎలా పోరా, నువ్వు అలా రారా, నువ్వు ఎలా రారా అని వాళ్ళని తిట్టి వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళని లోకంలో కలపకూడదు. పనికి మాలిన చెత్త మాటలు, బూతు మాటలు వాళ్ళకి నేర్పకూడదు. మీ వయస్సుకున్నటువంటి దేవుడిచ్చిన కిరీటాన్ని మీరు పాడు చేసుకోకూడదు. వాళ్ళని కూర్చోబెట్టి, ఒరే నేను పుట్టినప్పుడు ఇదిగో నీకులాగే ఇలా ఉండేవాడిరా, నేను ఇలా ఉండేదాన్నిరా, ఇలా పెరిగానురా, ఇలా ఉన్నానురా, ఇలా జీవించానురా, ఇన్ని తిప్పలు పడ్డానురా, ఇన్ని బాధలు పడ్డానురా, ఇదిగో మీ నాన్న ఎలా ఉండేవాడురా, మీ అమ్మ ఎలా ఉండేదిరా అని వాళ్ళకి చెప్పాలి. మంచి మంచి విషయాలన్నీ వాళ్ళకి నూరిపోయాలి. ఆ తర్వాత ఆ విషయాలలో చెబుతూనే దైవ సంబంధమైన, దేవుని సంబంధమైన విషయాలు వాళ్ళకి రంగరించాలి. యోసేపు గురించి తెలిసేంట్రా నీకు? ఇదిగో యోసేపు అనేటువంటి ఒక ఆయన ఉండేవాడు, ఆయన ఎలా బ్రతికాడో తెలుసా అని చెప్పాలి. మరి యోసేపు గురించి మీకు తెలుసా? మరి మీకే తెలియకపోతే వాళ్ళకేం చెప్తారు? ఇదిగో అబ్రహాం తాత ఉండేవాడు నీకు తెలుసా? అబ్రహాం తాత ఎంత గొప్పోడో తెలిసేట్రా? విశ్వాసులకు తండ్రిగా ఎదిగాడురా. అబ్రహాం ఎలా ఉండేవాడో తెలుసా? అబ్రహాము భార్య శారమ్మ మామ్మ ఎలా ఉండేదో తెలుసా అని ఆ విషయాలు వాళ్ళకి రంగరించాలి. కూర్చోబెట్టి వాళ్ళు ఏదన్నా అడుగుతున్నప్పుడు కూర్చోబెట్టి చక్కగా వాళ్ళకి అలా చెప్తూ ఉంటే అలాగ నిద్రలోకి వెళ్తూ ఉంటారు. వాళ్ళకి ఆసక్తిని పెంచాలి పిల్లలకి. ప్రొద్దుట లేచిన దగ్గర నుంచి లోకంలో సంగతులే, ఒరే నువ్వు అక్కడికి వెళ్ళరా, నువ్వు ఇక్కడికి వెళ్ళరా, నువ్వు అలాగుండరా, ఇలా ఈ పిచ్చి పనులు పిచ్చి మాటలు కాదు. పనులన్నీ ఉంటాయి, పనులన్నీ చేసుకుంటూ ఉంటుంది, కామనే. కానీ తాతలకు మామలకు చెప్తున్నాను ప్రత్యేకించి, ఇప్పుడు సబ్జెక్ట్ అదే గనక, తాతలకు మామలకు తప్పనిసరిగా మీ పిల్లల్ని, మీ మనవల్ని, మీ మనవరాలకి మీరు నూరు పోయాలి. దేవుని యొక్క మాటల్లో ఉన్న భావాన్ని, గొప్పతనాన్ని, విశ్వాసాన్ని, ప్రేమని వాళ్ళకి నేర్పాలి. అప్పుడు వాళ్ళు వెదికి ఫలిస్తారు. వాళ్ళు రేపొద్దున మీరు వెళ్ళిపోయిన తర్వాత కూడా మా నానమ్మ ఈ మాటలు చెప్పింది అని. మా నానమ్మ ఉంది మరియమ్మ, మా నాన్నమ్మ పేరు కూడా మరియమ్మే. ఆవిడ పేరు గూడూరు ముసలమ్మ, ఆవిడకి మరియమ్మని పెట్టారు వాళ్ళ పాస్టర్ గారు వరపాల్ గారు మరియమ్మని పెట్టారు. ఆవిడ్ని ఏ సబ్జెక్ట్ అడిగినా చెప్తుంది. యోసేపు గురించి చెప్పమంటే చెప్తుంది, అబ్రహాం చెప్పమంటే చెప్తుంది, ఇస్సాకు చెప్తుంది, యాకోబు గురించి చెప్తుంది, యేసుక్రీస్తు గురించి చెప్తుంది, మరియమ్మ ఎలా పుట్టింది ఎలా వచ్చిందో చెప్తుంది, యేసుక్రీస్తు ఎలా పుట్టాడో చెప్తుంది.
దావీదు ఎలా వచ్చాడో చెప్తుంది, మోషే ఎలా ఉంటాడో చెప్తుంది. మనం కదపాలే కానీ మోషే అని పేరెత్తగానే అన్నీ చెప్పుకొచ్చేస్తుంది జ్ఞానమణి గారు. మన పేరు ఎత్తితే చాలు అన్నీ అలా చెప్పుకొస్తుంది. మరి ఎలా నేర్చుకుంది ఆవిడికి? అక్షరం మొక్క రాదు ఆవిడికి, చదువుకోలేదు. కానీ వాళ్ళ సేవకులు చెప్తున్నప్పుడు ఇవన్నీ విని నేర్చుకుంది. మరి మేము రోజు నీకు చెప్తున్నాను కదా, మీకు ఇక్కడ చెప్పట్లేదా? ప్రతి చరిత్ర చెప్తున్నాం కదా. ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకుని పిల్లలకి వాటికి నేర్పించాలి. దర్కమ్మ గారు వింటున్నారా? మన వయసు ముదిరిపోయి తిరిగి వెళ్ళిపోయే సంగతులకి మీకు దేవుడిచ్చినటువంటి కిరీటం అనేటువంటి దాన్ని నిలబెట్టుకోవాలంటే మనం చేయాల్సిన పని ఇది. దేవుని మాట తప్ప మరొక ఉచ్చారణ రాకూడదు మీ నోటెంట. దేవుని మాట తప్ప ఇంకేమీ రాకూడదు. మామలు మీరు కూడా మామే కదా. రెండో మాట రాకూడదు. నోరు తెరిస్తే ఆ మంచి మాటే చెప్పగలగాలి, ఆ పిల్లలకి నేర్పగలగాలి. వాళ్ళు ఎదురుగుండా బూతులాడడం, దూషించడం, తిట్టడం, తక్కువ చేసి మాట్లాడడం, పిచ్చి పనులు చేయకూడదు. చాలామంది చేసే ఈ మామలు తాతలు చేసే ఇంకొక పని ఏంటంటే పిల్లల ముందు వాళ్ళ తల్లిదండ్రులను తక్కువ చేసి మాట్లాడతారు. అందులో మీరు ఉన్నారేమో నాకు తెలీదు. పిల్లల ముందు వాళ్ళ తల్లిదండ్రులు అంటే నీ కొడుకు కోడల్ని ఆ పిల్లల ముందు తక్కువ చేసి మాట్లాడితే ఆ పిల్లలకు వాళ్ళ మీద ఉన్న విలువ పోద్ది, గౌరవం పోద్ది. అప్పుడు వాళ్ళు వినరు, వాళ్ళ లోపల ఆ అసహ్యభావం ఏర్పడిపోతుంది. ఆ తర్వాత కొన్నాళ్ళు ఎదిగిన తర్వాత, ఫలించిన తర్వాత, మీరు వెళ్ళిపోయిన తర్వాత మా మామది అన్నీ నేర్పి చచ్చింది నాకు, దానివల్ల నాకు తెలియలేదు మా నాన్న ఎంత మంచివాడో మా అమ్మ ఎంత మంచిదో అని వాళ్ళకి అర్థమయ్యేటప్పటికీ సగం జీవితం గడిచిపోద్ది, వాళ్ళకి జీవితం అంతా పాడైపోద్ది. కనుక అది పాపం. నాన్న ఎలాంటోడైనా అమ్మ ఎలాంటిదైనా సరే వాళ్ళని గౌరవించే పదాలే వాళ్ళతో మాట్లాడాలి. మీ నాన్న ఎలాంటోడరా, మీ అమ్మ ఎలాంటిదని ఎప్పుడు మాట్లాడకూడదు. మా నాన్నగారు బోల్డ్ చేస్తూ ఉంటారు, ఇదిగో ఇలా ఉంటారు, ఇలా ఉంటారు, ఈయన పద్ధతి ఎలా ఉంటుంది, నాయన ఫోన్లో పెద్ద ఆయన కదా ఏమనొద్దు అని చెప్తాను వాళ్ళకి. మన బాధ్యత అది. కాబట్టి ఎవరిని అగౌరవంగా మనము మాట్లాడకూడదు. వింటున్నారు కదా, అగౌరవంగా మాట్లాడకూడదు తల్లిదండ్రులు ఎదుట. ఇప్పుడు కోడళ్ళైనా కొడుకులైనా వాళ్ళని మీ అత్తగారు లేకపోతే మీ తల్లిలో లేకపోతే వాళ్ళని ఎదిరించి వాళ్ళు ఎదురుగుండా మిమ్మల్ని తిడతా ఉంటే వాళ్ళు ఎంత బాధ వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు జ్యోతిరాజు గారిని ఏమైనా అన్నారనుకోండి, వెంటనే ముందు ఎవరికి వస్తుంది బాధ? ముందు తల్లికి వస్తుందా రాదా? మరి అదే తల్లిని మళ్ళీ ఆ కొడుకుని తిడితే మరి ఆ తల్లికి బాధ రాదా? ఇది మనకు అర్థం అవ్వాలి. ఆమె తల్లి, ఈమె తల్లి, నువ్వు తల్లి మనసే, ఈమె తల్లి మనసే, అంతే కదా. ఒకసారి ఇలాగ చిన్నది ఏదో చిన్న ప్రాబ్లం వచ్చింది మాకు, మా కుమార్ గారిని ఇలాగ అన్నాను నేను. అలాగంటే నా కూతుర్ని కొట్టేశాడు అమ్మో అని మా అత్తగారు. ఎందుకమ్మా నువ్వు అంత బాధపడుతున్నావు అన్నా. మరి అంతే నా కూతురు కదా బాబా. మరి నీ కూతురు అయితే మరి నాకు భార్య కదా, భార్య ఎక్కువ కూతురు ఎక్కువ?
ఏది ఎక్కువ అంటే ఏం చెప్తాం? నాకు భార్య కాకముందు ఆమెకేమైంది? ఆమె తల్లి కదా, ఆవిడ కూతురైంది కదా. కనుక కూతురు ఎక్కువే, భార్య కూడా ఎక్కువే, అందులో తక్కువ ఎక్కువలేమీ లేదు. కనుక ఒకరు తక్కువ చేసి ఎక్కువ చేసి మాట్లాడే పరిస్థితులు ఉండకూడదు. మన ద్వారా వారి జీవితాలు బాగుపడాలి, వారు రేపొద్దున ప్రయోజకులు అవ్వాలి. మనం ఏదైతే, మళ్ళీ చెప్తున్నాను, ఏదైతే విత్తుతామో అదే పంట కోస్తామని దేవుడు అన్నాడు. అన్నాడా? నువ్వు ఏ పంట అయితే విత్తుతావో అదే పంట తిరిగి నువ్వు కోస్తావు. ఒకవేళ నాన్న చెడు పనే చేశాడు, చెడ్డోడే అనుకోండి ఒకవేళ, కానీ ఆ నాన్న గురించి నాలుగు మంచి మాటలు మాట్లాడితే ఆ బిడ్డ మనసులో మంచి భావాలు వస్తాయి. పదే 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 మనం వాళ్ళని దూషించి మాట్లాడడం వల్ల రేపొద్దున వాళ్ళు రౌడీలు అయిపోతారు, గోండాలు అయిపోతారు. ఆ తర్వాత పిల్లలు చెడిపోవడానికి కూడా మీరే కారణం అవుతారు, తల్లిదండ్రులు మీరే కారణం అవుతారు, మామలు తాతలు కూడా కారణం అవుతారు. కనుక మనం ఎక్కడ ఎలా నడుచుకోవాలో, ఎలా ఉండాలో మనం ఆ విషయాల్ని క్రోడీకరించి తెలుసుకోవాలి, తప్పనిసరిగా తెలుసుకోవాలి. చూడండి ఒకసారి మరలా మీకు మరొక మాట జ్ఞాపకం చేస్తాను. భూమి మీద మన దినాలు ఎలా ఉన్నాయి? నీడవలే ఉన్నాయి. మనం నిన్నటి వారమే కాబట్టి మన బ్రతుకును పాడు చేసుకోకూడదు. హెబ్రీ పత్రిక 10:32, హెబ్రీ పత్రిక 10:32, 10వ అధ్యాయము 32వ వచన భాగం చదవండి త్వరగా.
అయితే మీరు
అయితే మీరు
వెలిగింపబడిన మీదట
వెలిగింపబడిన మీదట శ్రమలతో కూడిన గొప్ప పోరాటము సహించిన పూర్వపు దినములు జ్ఞాపకం చేసుకోండి అంటున్నాడు.
శ్రమలతో పూర్వ
ముందున్నవేమో మన బ్రతుకు జీవితాన్ని జ్ఞాపకం చేసుకునేవి, ఇక్కడ చెప్పబడిందేమో వెలిగింపబడిన మీదట అన్నాడు. దాని అర్థం ఏంటంటే ప్రభువును నమ్మకముందు మనకు రెండు జీవితాలు వచ్చినాయి కదా. ప్రభువును నమ్మకముందు మనం ఒక జీవితం, నమ్మిన తర్వాత మరొక జీవితం. నమ్మకముందు అంతా చీకటే, నమ్మిన తర్వాత వెలుగు కదా. నమ్మకముందు అపవాది సంబంధులుగా బ్రతికాం, నమ్మిన తర్వాత యేసుక్రీస్తు సంబంధులుగా బ్రతుకుతున్నాం. కాబట్టి పూర్వ దినాలు జ్ఞాపకం చేసుకోవాలంటే మన జీవితం ఎలా బ్రతికేమో, ఎలా ఉన్నాం మన సంగతి. ఇదేమిటి అని అంటే నమ్మిన తర్వాత వచ్చినటువంటి జీవితాన్ని కూడా గుర్తు చేసుకోవాలి. శ్రమలతో కూడిన గొప్ప పోరాటము సహించిన పూర్వపు దినాలు అంటే ఈ శ్రమలంటే ఎన్ని శ్రమలు భరించుంటావు నువ్వు. దేవుని కోసం ఏం శ్రమలు భరించావు, దేన్ని భరించావు? ఒకప్పుడు నేను ఎలా బ్రతికాను, ఇలా ఉన్నాను, ప్రభువుని నమ్ముకున్న తర్వాత ఇన్ని బాధలు పడ్డాను, ఈ బాధలో నుంచి దేవుడు నాకు సహాయం చేశాడు. ఆ దినాలను కూడా జ్ఞాపకం చేసుకోవాలి. తెలిసిన ఆ వయసులో చేసిన వాటిని దేవునికి అప్పగించి, ప్రభువా ఇది తెలియక నేను చేసినటువంటి పని, దయచేసి నన్ను మన్నించండి ప్రభువా అని అడిగితే దేవుడు ఏం చేస్తాడు? క్షమిస్తాడు. క్షమిస్తాడు. తెలియకుండా మీరు కూడా చాలా ఇలాంటివి చేసే ఉంటారు. మీరు కూడా చాలా కదా, కోళ్ళను కొట్టేసి పేక పిసికి చంపేసి చేసే ఉంటారు చాలా. కానీ దేవుడు సహాయం చేస్తాడు. కానీ తెలిసి చేస్తే మరి తెలిసి చేస్తే పౌలు గారు అంటాడు, తెలియక చేశాను గనక కనికరించబడ్డాను అన్నాడు పౌలు గారు. మరి తెలిసి చేస్తే, కోడలను తిట్టకూడదని తెలుసు మనకి, మరి తెలిసి తిడితే, తెలిసి తిడితే కూతుర్నైతే ఆకాశానికి ఎత్తాలి, కోడలనైతే ఎన్నైనా తిట్టాలి, కూతుర్నైతే ఏమనకూడదు, కోడలైతే భరించాలి. ఇది మరి అన్యాయం కదా, అన్యాయం కదా ఇది. కొంతమందికి ఇంకా ఎలా ఉంటుందంటే, నేను అనేటువంటి అహం లోపల చావదు, అది ఇంకా లోపల ఉంటుంది. నేను అని ప్రభువుని నమ్ముకున్నా సరే అది లోపల ఉంటుంది అన్నమాట. అది చావకపోతే మనం ప్రభువుకు దగ్గరగా ఉండలేం. ముందు అది చావాలి. దేనికి అహంకారం, దేనికి? శ్రమలతో కూడిన గొప్ప పోరాటం అన్నాడు. అంటే ఏంటి? ప్రభువుని ఎరగక ముందు ఏదో తెలుసో తెలియకో చేసి ఉండొచ్చు, కానీ ప్రభువుని తెలుసుకున్న తర్వాత మారాలా వద్దా? మారాలి కదా. ప్రభువుని తెలుసుకున్న తర్వాత మారాలి కదా. ఇప్పుడు తెలియకముందంటే ఏదో చేస్తాము కాబట్టి అక్కడ చెప్తున్న సంగతి చూడండి ఎంత బాగుందో. శ్రమలతో కూడిన గొప్ప పోరాటము అన్నాడు. శ్రమలతో కూడిన గొప్ప పోరాటం సహించుకున్నాం అంటే దేవుణ్ణి ఎరగక బ్రతికిన ఆ దినాలు మారుమనసు అనుభవాలు లేకుండా రక్షింపబడితే సరైనటువంటి విశ్వాసం కనుపరచరు. వింటున్నారు ఈ మాట? మారుమనసు అనుభవం అంటే హృదయంలో మార్పు రాకుండా వాళ్ళు తీసుకున్నారో వీళ్ళు తీసుకున్నారని మారుమనసు పొందితే, ఏదో బాప్తిసం పొందేస్తే వాళ్ళకి విశ్వాసంలో ఎదగరు, వాక్యపు లోతుల్లోనికి వెళ్ళరు, వాక్యం వాళ్ళ హృదయాల్లో పనిచేయదు. బాప్తిసం అంటే పైకి నీటిలో ములిగేసినా లోపల కడగబడాల్సింది కడగబడలేదు అది. అప్పుడేమవుతుందంటే లోపల ఉన్నవి ఏమీ చావు, అవి అలాగే ఉంటాయి. దానివల్ల నష్టం. కాక అలా కాకుండా మనము దేవుని చిత్తానుసారంగా శ్రమలు అనుభవించాలి. ఎందుకు అనంటే మనం చీకట్లో నుండి వెలుగులోకి వచ్చామని పౌలు గారు అన్నాడు. కనుక మన జీవితాన్ని, మన ఆలోచనలను, మన తలంపులను పక్కన పెట్టి మనకున్న వయస్సును బట్టి, ఎదుగుతున్న ఆ వయస్సును బట్టి, తలనెరుపును బట్టి అనేకులకు మాదిరిగా బ్రతికి వెళ్ళిపోవాలి. ఏం చేయాలా? మాదిరిగా బ్రతికి వెళ్ళిపోవాలి. మాదిరి అంటే ఏంటి తెలుసా అమ్మ? మాదిరి అంటే ఏంటి? ఇప్పుడు స్కూల్లో లెక్కలు రాకపోతే ముందు ఏం చేస్తారమ్మా? బోర్డు మీద ఏం చేస్తారు? ఎగ్జాంపుల్ అన్నీ ఒకటేస్తారు, అంటే ఉదాహరణ అని చెప్పేసి ముందేస్తారు. ఆ లెక్క ఎందుకు వేశారు ముందు?
మీకు ఇచ్చిన లెక్కలన్నీ ఈ లెక్కను చూసి ఈ లెక్క ఎలాగైతే చేసామో ఆ లెక్కలాగా మిగతా లెక్కలు కూడా చెయ్యండి అనే కదా. అలాగే మాదిరి అంటే మనకు గొప్ప మాదిరి ఎవరు ఫస్ట్? యేసుక్రీస్తు ప్రభు వారు. కనుక యేసుక్రీస్తు ప్రభు యొక్క మాదిరిని మనం తీసుకుని, ఇదిగో నేను ఇలా బ్రతికాను, మీరు ఇలా బ్రతకండి, నేను ఇలా నడుస్తున్నాను, మీరు ఇలా నడవండి, నేను ఇలా విశ్వాసంతో ఉన్నాను, మీరు ఇలా విశ్వాసంతో ఉండండి. పౌలు గారు అంటాడు, నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి. అంటే నాకు మాదిరి ఎవరు అంటున్నాడు ఆయన? క్రీస్తు. మీకు మాదిరి నేను అంటున్నాడు సంఘాన్ని. కాబట్టి మనం ఆ మాదిరి తీసుకుని ఆ మాదిరిని కనుపరుస్తూ జీవితాంతము అలాగే బ్రతకాలి. అప్పుడు రేపొద్దున మన ఫోటో హాల్లో పెట్టినా కూడా మనకేం గుర్తుకు రావాలి? హాల్లో మన ఫోటో కనపడదు కదా. పో నా ఫోటో కనపడద్దండి, మీ ఫోటో అంటే భయం వేసేస్తుంది మీకు. పో నా ఫోటోయే కనపడింది అనుకోండి, అప్పుడు ఏమనుకుంటారు? ఫోటోను చూడగానే ఈడా అయ్యి బాబోయ్ తినేసేవాడు రా బాబోయ్ అనుకోవాలా? లేదంటే ఈయన మా సేవకుడు, చక్కగా ఉండేవాడు, దైవికంగా ఉండేవాడు, దేవుళ్ళు మమ్మల్ని నడిపించి పెంచాడు ఈయన అని అనుకోవాలా? చూడగానే అయ్యి బాబోయ్ అనుకోవాలా? మరి ఎలా ఉంటుంది నీ మాదిరి అప్పుడు? రేపొద్దున్న నీ ఫోటో పెడతారమ్మా హాల్లో, నీ ఫోటో పెట్టినప్పుడు ఏమంటారు? బోసిన వేసుకుని అలా చూస్తూ ఉంటే ఆ ఫోటో ఎంక చూడగానే ఏమంటారు? అయ్యో మరి అమ్మకి నవ్వొచ్చింది. ఆ ఫోటోని చూడగానే ఏమనాలా? ఏమనాలి మరి? ఆమె చేసిన మంచి గుర్తు రావాలా, చెడు గుర్తు రావాలా? ఒకప్పుడు ఇలా ఉంది కానీ చివరి దినాలకు వచ్చేటప్పటికి ఎంత చక్కగా దేవుణ్ణి బ్రతికిందో, దేవునిలో బ్రతికిందో, ఎంత చక్కగా బతికిందో, ఎంతమందిని బతికించిందో. ఈమె మా అత్తయ్య గారు, ఈమె నా కోడలు, ఈమె నా తండ్రి, ఈమె మా అమ్మ అని చెప్పుకునే అంత గొప్పగా బతకాలి. అది మాదిరి, అదే మాదిరి. గాంధీ తాతను చూడగానే ఏం గుర్తొస్తుంది మనకి? గాంధీ బొమ్మ గారు చూడగానే కర్ర గుర్తొస్తుందా? నా తల్లి బంగారం బంగారం కర్ర గుర్తొచ్చిందంటే ఆవిడికి. గాంధీ గారిని చూడ మనకి ఏం గుర్తొస్తుంది? జాతిపిత మహాత్మా గాంధీ అంటారు. శాంతి ఉద్యమం చేసి శాంతితో ఒప్పందం చేసుకుని మన దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన మహానుభావుడు అని చెప్తారు. కర్ర చేతిలో ఉంటుందిలే, అది తర్వాత విషయం. అవునా కదా? అవునా కదా? పౌలు గారిని చూడగానే, పౌలు గారి ఫోటో చూడగా మనకి ఏం గుర్తొస్తుంది? దేవుని కొరకు గొప్పగా బతికాడమ్మా, సంఘాన్ని హింసించినా కానీ దేవుడు గొప్పగా అతన్ని వాడుకున్నాడు, మారిపోయాడు అని గుర్తొస్తుంది. మరి రేపు నిన్ను చూడగానే ఏం గుర్తు రావాలి? ఇది మీ ప్రశ్న. మామలు తాతలు వేసుకోండి ప్రశ్న, మిగిలిన వాడు కూడా వేసుకోండి ప్రశ్న.
రేపు మిమ్మల్ని చూడగానే ఏమనుకోవాలి? ఇక్కడ ఏమి ఉండకూడదు, ఇక్కడంతా ప్రేమతో నిండిపోయి ఉండాలి. అదొకటే మనం కాపాడుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు అది చేశారు, భక్తులు అది చేశారు, అపోస్తులు అది చేశారు, మనం కూడా అదే చెయ్యాలి. కనుక జరిగిన సంగతి జరిగిపోయింది. ఇక పూర్వపు దినాలు ఏమైపోయినాయి? జరిగిపోయినాయి. మరలా వస్తాయి అవి? మనం ఎంత మేకప్ కొట్టుకున్నా, ఎన్ని పేరెంట్ లవ్లీలు రాసుకున్నా కూడా మళ్ళీ ఆ మేకప్ వస్తుందా? రాదు కదా. ఇంకా అది అయిపోయింది, అది అయిపోయింది. ఒకవేళ మేకప్ చేస్తే ఇప్పుడు ఇలాగ చేయాలి మేకప్ చిన్నపిల్లలకి. కాబట్టి ఆ జీవితాన్ని కాపాడుకుందాం, ఆ మాదిరిని కాపాడుకుందాం. దేవా, ఈ మంచి జీవితాన్ని నాకు ఇచ్చారు, నా బ్రతుకులో ఈ గొప్ప జీవితాన్ని నాకు ఇచ్చారు, ఈ వయసు వరకు నన్ను పెంచి పెద్ద చేశారు, మీకు స్తోత్రాలు నాయనా. తిరిగి నేను మాదిరిగా ఉండగలిగేటట్టుగా నా బిడ్డలకు, నా బిడ్డల బిడ్డలకు కూడా మాదిరిగా ఉండగలిగేటట్టుగా సహాయం చేయండి అని ప్రభువుని అడగాలి. చివరికి ఒకే ఒక్క మాట జ్ఞాపకం చేసి ముగించేస్తాను. దేవుని యొక్క కృప, దేవుని యొక్క ప్రేమ మన పట్ల ఉండబట్టి, ముఖ్యంగా మీ పట్ల ఉండబట్టి దేవుడు ఏం చేశాడో చూడండి. 128వ కీర్తన, 108వ కీర్తన, 128వ కీర్తన 4, 5, 6. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎలాగో ఆశీర్వదించబడును. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమం కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు అన్నాడు. అంటే మీకు దేవుడు ఎలాంటి భాగ్యాన్ని ఇచ్చాడు? పిల్లల్ని చూశారు, మామలు మాట్లాడట్లేదు, మామలు తాతలు, పిల్లలు, మీ పిల్లల్ని చూశారు, మీ పిల్లల పిల్లల్ని కూడా చూశారంటే దేవుడు మిమ్మల్ని ఎంత గొప్పగా చూశాడు. అమ్మ చాలా మంచిది. ఎవరి జోరికి వెళ్ళలేదు, ఎవరిని పళ్ళెత్తు మాట అనలేదు, ఎవరిని బాధ పెట్టలేదు. ఆఖరికి కోడలను కూడా ఇప్పుడు పల్లెత్తు మాట అనలేదు, కోడలను కూడా ఇప్పుడు పల్లెత్తు మాట అనలేదు. వాళ్ళు కూడా అలాగే బాగానే చూసుకునేవారు, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. మనవల్ని మనవల్ని అందరినీ చూసుకుంది. ఎవరితో మాట్లాడిన ఎప్పుడు ప్రేమగానే మాట్లాడుతుంది. ఇప్పుడు చనిపోయిన తర్వాత ఏం చెప్పుకున్నారు ఆవిడ గురించి అంటే అవే మాటలు చెప్పుకున్నారు అందరూ. ఒకవేళ ఆ మామ ఇంకోలా ఉంటే, సూర్యకాంతమ్మలాగా ఉందనుకోండి ఒకవేళ, అప్పుడు ఎలా చెప్పుకుంటారు? కనుక మాదిరి, ఆ మాదిరి కనపరచటం, చూడటం మన జీవితంలో. అందుకే మన బ్రతుకులు నీడ వంటివి, అవి ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు. కానీ వెళ్ళిపోయే లోపల మన మాదిరి మాత్రం కనబడాలి. మాదిరి కనబడకుండా వెళ్ళిపోతే, ఒకవేళ వెళ్ళిపోతే నీ బ్రతుకు ఇంకా అర్థం లేకుండా పోయినట్టే. నీ గురించి మరలా చెప్పుకోవాలి. నీ ఇంట్లో వాళ్ళు, నీ కొడుకులు, నీ కోడళ్ళు, నీ కూతుళ్ళు, నీ అల్లుళ్ళు, నీ మనవళ్ళు, నీ మనవరాళ్ళు నిన్ను చూసి ఆనందపడాలి.
స్వార్థం లేకుండా ఉండేది మా మామ, కల్మషం లేకుండా ఉండేవాడు మా తాతయ్య, ఎంత బాగా చూసుకునేవారు మమ్మల్ని అన్నట్టుగా ఉండాలి. తల్లి పిల్లలు ఒకలాగా, కొడుకు పిల్లలు ఒకలాగా, కూతురు పిల్లలు ఒకలాగా వివక్ష కనిపించనే కనిపించకూడదు. మనకు ప్రభు మాదిరి. ఆయనలో కల్మషం లేదు, ఆయనలో ఏ కోశాన్ని ఏ దోషము లేదు, ఎవరిని ఆయన దూషించలేదు. ఆయన దూషించబడ్డాడు కానీ ఎవరిని దూషించలేదు. ప్రేమతోనే జీవితాంతం బ్రతికాడు. ఆ ప్రేమను మనకు మాదిరిగా ఇచ్చాడు. కాబట్టి మనం కూడా అలాగే బ్రతకాలి. అట్టి కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి.